ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరబ్రహ్మ ఉమామహేశ్వరాయ నమః. మన పండుగలలో ముఖ్యమైనది, అతి ప్రభావవంతమైనది, విఘ్నాలను తొలగించేది, ఆబాల గోపాలం పూజలు అందుకునే, దేశ విదేశాలలో జరుపుకునేది వినాయక చవితి. వినాయక చవితి ఆచరించే ప్రతివారు తప్పక వినవలసిన కథ వినాయక చవితి కథ. ఈరోజు వినాయక చవితి కను కథను భక్తి శ్రద్ధలతో విందాం. ఈ కథ విన్నవారికి సర్వ విఘ్నాలు తొలగిపోయి పెద్దలకు శుభ ఫలితాలను, విద్యార్థులకు అచంచలమైన మేధస్సును, విజ్ఞానాన్ని, సర్వులకు ఆయు ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలను ఇచ్చే గణనాథుని వ్రత కథను మనం విందాం. ఓం గం గణపతియే నమః. వినాయక చవితి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున వస్తుంది. ఈ వ్రతము రోజున తమ శక్త్యానుసారం వినాయకుని పూజించి వినాయక వ్రత కథ ప్రారంభించే ముందు కుడి చేతిలోకి కొంచెం అక్షతలు తీసుకుని కథ పూర్తయిన తరువాత ఓం గం గణపతియే నమః అని శిరస్సుపై ఉంచుకోవాలి. కథా ప్రారంభం. పూర్వం ధర్మరాజు మాయాజూదం వల్ల రాజ్యం కోల్పోయి భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నారు. అక్కడ శౌనకాది ఋషులకు పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముని దర్శించి తమకు తిరిగి రాజ్యం పొందే వ్రతం ఏదైనా ఉన్న యెడల చెప్పమని ధర్మరాజు కోరాడు. అంతట సూత మహర్షి సకల విఘ్నాలను తొలగించి సర్వశుభాలను వసగే వినాయక చవితి కథ గురించి వివరించారు. ధర్మరాజా, గజాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తన ఉదరమందే శివుడు నివసించాలని అతని కోరిక మేర శివుడు గజాసురుని ఉదరమునందే బందీ అయ్యాడు. తన భర్తకు కలిగిన స్థితికి పార్వతి దుఃఖితురాలై జగన్మాత మహావిష్ణువును తన భర్తను తిరిగి ప్రసాదించమని కోరగా శ్రీ మహావిష్ణువు గంగిరెద్దుల వారి వేషం ధరించి గజాసురుని మెప్పించాడు. గజాసురుడు ఏమి కావాలో వరం కోరుకోమనగా శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందు గల శివుణ్ణి తమ వశం చేయమని అన్నాడు. మాట తప్పని గజాసురుడు వచ్ వచ్చినవాడు శ్రీమన్నారాయణుడని గ్రహించి తనకు అంత్యకాలం వచ్చిందని తెలుసుకున్నవాడై శివుని ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియనున్నది. నా ప్రాణం విడిచిన తరువాత నా శిరస్సు త్రిలోక పూజ్యం అగునట్లు, నా చర్మం నీవు ధరించినట్లు అనుగ్రహం ఇవ్వవలసినదిగా ప్రార్థించాడు. ఆ విధంగా శివుడు బంధవిముక్తుడయ్యాడు. పరమేశ్వరునకు శ్రీ మహావిష్ణువు విముక్తి కలిగించడంతో భర్త రాక కోసం పార్వతీదేవి కైలాసంలో ఎదురు చూస్తూ ఉంది. శివుని కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. ముచ్చటైన ఆ బాలునికి మంత్రమహత్యంతో ప్రాణం పోసింది. ఆ బాలుని వాకిట కాపలాగా ఉంచి స్నానానికి వెళ్ళగా అంత అక్కడికి వచ్చిన మహాశివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఉగ్రుడైన మహాశివుడు ఆ బాలుని తల ఖండించాడు. జరిగిన ఘోరాన్ని చూసి పార్వతీదేవి కన్నీళ్లు పెట్టుకుంది. అంతట శివుడు గజాసురుని శిరస్సు ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే పేరు పెట్టాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని త్రిలోకవాసులు పరమశివుణ్ణి కోరగా తన కుమారులైన గణపతి, కుమారస్వామి ఇరువురిలో ఎవరిని నియమించాలని పరమశివుడు ఆలోచించాడు. ముల్లోకాలలోనూ గల పవిత్ర నదులలో అన్నింటిలోనూ స్నానం ఆచరించి తన వద్దకు ముందుగా వచ్చిన వారికే గణాధిపత్యాన్ని ఇస్తానని మహాశివుడు కుమారులను ఆదేశించాడు. కుమారస్వామి వాహనమైన నెమలిపై రివ్వున ఎగిరిపోగా వినాయకుని వాహనం ఎలుక ముందుకు కదలలేదు. నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఆ మంత్రశక్తి వల్ల ప్రతి తీర్థమందు కుమారస్వామి కంటే ముందుగా స్నానం చేస్తున్న గణపతి కనిపించేవాడు. ఇది కుమారస్వామి చూసి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే గణాధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరగా ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయ్యాడు. అంత గణాధిపత్యం కట్టబెట్టిన తర్వాత భాద్రపద శుద్ధ చవితి నాడు తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పండ్లను సుష్టుగా తిన్న గణపతి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. అది చూసిన చంద్రుడు గణపతి అవస్థకు పక్కున నవ్వాడు. గణపనాథుని ఉదరం పగిలి అచేతనుడయ్యాడు. దీనితో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనుడయ్యాడు. కాబట్టి నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది.
శ్రీకృష్ణునికి నీలాప నింద. ద్వాపర యుగంలో ద్వారకలో నివాసం ఉంటున్న శ్రీకృష్ణుడు కూడా చవితి చంద్రుణ్ణి పాలపాత్రలో చూచి తనకు ఎటువంటి నింద వస్తుందోనని చింతించాడు. సత్రాజిత్తు సూర్యుని వరంతో రోజుకు పది బారువులు బంగారాన్ని ఇచ్చే శమంతకమణిని పొందుతాడు. సత్రాజిత్తు శమంతకమణితో ఒకరోజు ద్వారక వెళ్ళగా ఆ శమంతకమణిని శ్రీకృష్ణుడు తనకివ్వమని కోరగా సత్రాజిత్తు ఒప్పుకోడు.
ఆ తరువాత ఒకరోజు సత్రాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని ధరించి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం అతనిని చంపి శమంతకమణిని నోట కరుచుకొని వెళ్తున్న సింహాన్ని జాంబవంతుడు చూసి దానిని సంహరించి ఆ శమంతకమణిని తన కుమార్తె జాంబవతికి ఇస్తాడు. శమంతకమణి కోసం శ్రీకృష్ణుడి తన తమ్ముని వధించి శమంతకమణిని అపహరించినని నింద శ్రీకృష్ణుడిపై వేస్తాడు. చంద్రుణ్ణి చూడటం వల్ల తనకు ఈ అపవాదు వచ్చిందని తలంచి శమంతకమణిని వెతుకుతూ సింహం అడుగుజాడల వెంట ఒక గుహలోనికి వెళ్ళగా ఊయలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకొని బయటకు రాసాగాడు. మణిని తీసుకొని వెళ్తున్న శ్రీకృష్ణునిపై జాంబవంతుడు యుద్ధానికి తలపడ్డాడు. చివరకు ద్వాపరయుగంలో జాంబవంతుడు శ్రీరామునితో యుద్ధం చేయాలని కోరాడు. ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తన కోరిక తీర్చాడని శ్రీకృష్ణునికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించాడనే నింద పోగొట్టుకున్నాడు. శ్రీకృష్ణుని నీలాప నిందలు ఎలా పోతాయని మునులు వేడుకొనగా భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే ఈ వ్రతం ఆచరించి కథని విని అక్షంతలు శిరస్సుపై ఉంచుకుంటారో వారికి ఎట్టి నీలాప నిందలు రావని శాప విమోచనాన్ని శ్రీకృష్ణుడు సూచించాడు. వినాయక వ్రత కథ సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.